హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో లేవు వేయడానికి, డైరెక్ట్ కూరల్లో వేస్తా. ఇగో మంచిగా అరగంట సేపు ఇప్పుడు పక్కకు పెట్టాలి. పక్కకు పెడితే ఉప్పు కారం మంచిగా ముక్కకు పడుతుంది, టేస్ట్ వస్తుంది అనమాట. ఇక అంతసేపు మనం ఏం చేయాలంటే, ఇగో టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే కోసి పక్క. ఎవరిష్టం వాళ్ళది, మేమైతే ఇట్లా చేసుకుంటాం, మా స్టైల్లో చూపిస్తున్నా మీకైతే. ఇప్పుడైతే చింతపండు చారు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్. సపోర్ట్ చేయండి, మాలాంటి పేదోళ్ళని అయితే ముందుకు తీసుకెళ్ళండి. ఓకే, మరి మా పులుసు అయితే అయిపోయింది. వేడి వేడి అన్నం వేసుకొని, వేడి వేడి పులుసు పోసుకొని తిందాం. అమ్ములు, మరి బాయ్ చెప్పవా?